పట్టుకోరా.
Happy birthday to you.
ఉండు ఉండు,
క్లాప్స్ కొట్టు, claps కొట్టు first.
Happy birthday to you.
ఊపురా.
Happy birthday to you చిన్న తల్లి.
Happy birthday to you. ఊపు.
Happy birthday to you చిన్న తల్లి.
Happy birthday to you. Happy birthday చిన్ని తల్లి.
Happy birthday to you.
నీకు నువ్వే చెప్పుకోకూడదు తల్లి.
సూపర్ రే. కోసి అమ్మ కోపిస్తుందంట్రా. ఈ పక్కన పెట్టి
కావాలి చేయబడుతుంది.
ఆ గోడ మీద కానీ ఆడినా పెట్టి.
పాస్లో పెట్టు, వీడియో పాస్లో పెట్టు, అంతా చూస్తారు ఆడ పైన. తల్లి చింతల్లి, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే
నాకు తెలిపిల్లే.
బంగారు
చిన్నడు, హ్యాపీ బర్త్డే చిన్నడు. చిన్నడు ఉండు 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 చిన్నడు, నేను పెడతా.
Thank you మా. సరే మమ్మీ. అయ్యో, ఇది
Many more happy returns of the day బంగారు తల్లి. నువ్వు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా బాగా చదువుతూ ఉండాలి.
ఆగు, తీసుకుంటాం.
ఓకే, ఉండు, అన్నకు పెడదాం, అన్నకు. ఉండు ఉండు, అన్నకు పెడదాం. చెల్లికి హ్యాపీ బర్త్డే చెప్పు.
కుర్రోడు కుర్రోడు చెప్పి
నాకు పెట్టు. హ్యాపీ బర్త్డే చిన్న తల్లి.
Thank you.
Pass.
నా బంగారు వస్తుంది నా కోసం.